Hello friends, M G Nagar Vinayaka మండపం చూడండి ఎంత అద్భుతంగా ఎంజీ నగర్ యువత ఎంత మంచిగా మండపం తయారు చేశారు. వినాయకుడిని తీసుకొచ్చారు. అందరితో నీకు ఇక్కడ ఉన్నారు ఎంజీ నగర్ యువత. అందరిని పరిచయం చేద్దాం. ఇగో విజయ్ గారు, ఇగో లడ్డు గారు, ఆ, ఇగో నాగేందర్ గారు, ఆ, ఇగో అయ్యా బాలు.
నాగేందర్,
చూడండి పిల్లలు ఉత్సాహంగా వినాయక మండపం దగ్గర.
చాలా కోరుకోలేదు
ఫ్రెండ్ ఫ్రెండ్స్ ఎంజీ నగర్ ఏమన్నా పేరుందా మన?
చత్రపతి శివాజీ శివాజీ యూత్
చిత్రపతి శివ శివాజీ ఓకే. చత్రపతి శివాజీ మహారాజ్ యువత.
శివాజీ మహారాజ్ చెప్తాడు. చెప్పు, యూత్ పేరు చెప్పాలా?
మాట్లాడు. ఎన్నో సంవత్సరం నుంచి నిలబెట్టారు?
ఇది పన్నెండవ సంవత్సరం.
పన్నెండు సంవత్సరాల నుంచి. ఓకే. ఇంకా
జై బోల గణేష్ మహారాజ్ కి.
జై
ఇప్పుడు ఏం చేస్తావు?
Youth film Nagar youth association Chhatrapati Shivaji M G గారు ఫిలిం నగర్ నాది వస్తుంది.
M G Nagar. Okay
Chhatrapati youth association పన్నెండు సంవత్సరాల నుంచి బొమ్మ
okay
నేను చెప్పేది చెప్తా, కానీ నువ్వు చేసేది నువ్వు చేస్తావు కదా.
విగ్రహం కూర్చోపెడతాము.
Thank you.
okay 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 thank you. Vignesh, మన ఈయన పేరు విష్ణు అండ్ లడ్డు కూడా అంటారు. చెప్పు లడ్డు గారు. ఎన్ని
నేను చెప్పగానే నాకు పది మంది ఉన్నారు, నాలుగు
యాక్చువల్లీ మేము ట్వెల్వ్ ఇయర్స్ నుంచి ఇక్కడనే కూర్చోబెడుతున్నాం రెగ్యులర్గా. అంటే మేము ప్రతిసారి గ్రాండ్గా చాలా మంచిగా గ్రాండ్గా చేస్తాం. అన్నదానం కానీ సరే, విసర్జన కానీ, ఆగమన్ కానీ, ప్రతిదానికి అందరు రావాలని పేరు పేరున కోరుకుంటున్నాం.
వర్షం పడుతుంది.
ఇది మనదే, ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా పోవచ్చు.
Okay, thank you thank you thank you thank you thank you.